అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం రామచంద్రం భజే జానకీనాయకం రామచంద్రం భజే.
నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. భాగవత కథలకు స్వాగతం. పూర్వం లేదా కొంతకాలం క్రితం వరకు గమనించినట్లయితే పుట్టిన పిల్లలకు భగవంతునికి ఉన్న నామాలను లేదా దేవీ దేవతల నామాలను పేర్లుగా పెట్టేవారు. ఎందుకు అన్నది మనలో చాలామందికి తెలుసును. ఈ ప్రస్తావనకు సంబంధించిన కారణాలను శ్రీమద్ భాగవతంలో వ్యాసుల వారు ప్రస్తావించారు. పరీక్షిత్ మహారాజు తన జీవితపు చివరి 7 రోజులు భాగవత సప్తాహాన్ని నిర్వహించి శుకదేవ మహామునిచే ప్రవచించబడినటువంటి అందులోని అంశాలను శ్రవణం చేస్తూ ఉన్న క్రమంలో మనిషి నరకానికి వెళ్లకుండా ఉండగల మార్గము లేదా ఉపాయము లేదా పరిహారము ఉందా, అసలు ఇది సాధ్యమేనా అని అడిగాడు. అందుకు శుకదేవ మహాముని అజామీలుని వృత్తాంతాన్ని వివరించాడు. కన్యాకుబ్జమనే ప్రాంతములో ఒక సద్బ్రాహ్మణునికి అజామీలుడు అనే ఒక కొడుకు ఉండేవాడు. అతనికి సర్వోత్తమురాలైనటువంటి భార్య మరియు పిల్లలు ఉన్నారు. అతడు సత్సాంప్రదాయాలు పాటిస్తూ, వేదాలను పఠిస్తూ, ఎంతో భక్తిని కలిగి ఉండి సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. ఒకరోజు యథావిధిగా పూజకు పుష్పాలను దర్భలను తీసుకురావడానికి అడవి మార్గంలో వెళ్తుండగా ఒక కుటీరములో ఒక దాసీ స్త్రీ తన వేశ్యావృత్తిలో భాగంగా ఒక పురుషునితో చనువుగా ఉండడాన్ని చూసిన అజామీలుడు ఆ స్త్రీ యొక్క అందచందాలకు ముగ్ధుడైపోయి ఎలాగైనా ఆ స్త్రీని దక్కించుకోవాలన్న కోరికతో ఉండి ఇంటిలో ఉన్నా కూడాను ఆ వేశ్యను తలుచుకుంటూ ఆకలి దప్పులు లేని స్థితిలో ఉండలేక అలమటించలేక తన కుటుంబాన్ని విడిచి ఆ స్త్రీ వద్దకు వెళ్ళి తనతోనే గడుపుతూ తననే వివాహం చేసుకున్నాడు. సదాచారాన్ని విడిచిన అజామీలుడు ఆ స్త్రీ అవసరాలను కోరికలను తీర్చడానికి దొంగతనం చేసేవాడు, మద్యపానం సేవించి కండకావరం చూపించేవాడు, జనాలను హింసించి దోచుకునేవాడు. అతని బుద్ధి భ్రష్టు పట్టిపోయింది. ఆ స్త్రీతో 9 మంది కుమారుల్ని కని 10వ సంతానార్థం తన భార్య గర్భం దాల్చిన సమయంలో ఒక బ్రాహ్మణ యోగీశ్వరుల సముదాయం ఆ ఊరిలో బస చేయదలచి ఎవరైనా సద్బ్రాహ్మణులు నివాసం ఉండే ఇంటిని చూపించమని ఆ ఊరిలో ఉన్న కొంతమందిని అడిగారు. వారంతా ఆట పట్టించే ఆలోచనలో ఉండి అజామీలుని నివాసం చూపించి ఆయన ఈ ప్రాంతానికల్లా మంచి బ్రాహ్మణుడని చెప్పి పంపించారు. ఆ బ్రాహ్మణులంతా అజామీలుని ఇంటికి వెళ్ళి చూడగా వారి పరిస్థితి అంతా అర్థమైంది. ఒకరోజు బస చేసి తిరిగి వెళ్లే సమయంలో పుట్టబోయే సంతానానికి నారాయణ అని నామకరణం చెయ్యమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. కొంతకాలానికి పుట్టిన సంతానానికి నారాయణ అని నామకరణం చేశారు. అందరికంటే చిన్నవాడైన కొడుకు మీద మక్కువ ఎక్కువ ఉండడంతో చిన్నా చితక అన్ని పనులకు నారాయణ నారాయణ అంటూ పిలుచుకునేవాళ్ళు. కాలం గడుస్తూ వచ్చింది. అజామీళునికి ముసలితనం దాపురించి 88 ఏళ్ల వయస్సు వచ్చేసరికి శరీర సౌష్ఠవం, పనితీరు తగ్గింది. ఇక ఆ దేహానికి అంతిమ ఘడియలు అన్నట్టుగా పరిస్థితి ఉంది. ఇంకేముంది, నిక్కబొడిచిన తలరోమాలతో వికృతమైన నల్లని ఆకారాలు ఉన్న నలుగురు యమభటులు తనని లాక్కెళ్లే ప్రయత్నం చేస్తూ ఉండగా భయపడిన అజామీలుడు నారాయణ నారాయణ వచ్చి రక్షించు అని అంటూ తన కొడుకుని గట్టిగా పిలవసాగాడు. అకస్మాత్తుగా నాలుగు ప్రకాశవంతమైన రూపాలు, కాంతిమానమైన దేహాలు, ఒక్కొక్క రూపం శంఖు, చక్రం, గద, పద్మాలను కలిగి ఉన్నటువంటి చేతులతో ఆ శ్రీ మహావిష్ణు రూపాన్ని తలపిస్తూ ఉన్న విష్ణుదూతలు ప్రకటితమయ్యి అక్కడ ఉన్న యమభటులను అదుపు చేశారు. ఇంత తేజోమయమైన మీరు ఎవరు? మా ధర్మ నిర్వహణలో ఎందుకు అడ్డుపడుతున్నారు? ఇలా మమ్మల్ని మా కర్తవ్య నిర్వహణ చేసుకొనివ్వకుండా ఆపడం సరికాదు. ఇన్ని యుగాలలో ఎప్పుడూ ఈ పరిస్థితి మాకు ఎదురవ్వలేదు. మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి అని యమభటులు అన్నారు. అజామీలుడు చేసిన పాపం ఏమిటి? అసలు ఎందుకు ఇతడిని మీరు తీసుకెళ్తున్నారు అని విష్ణుదూతలు అడిగారు. భగవంతుడు వేదాల రూపంలో ధర్మాధర్మాలను పొందుపరిచాడు. మనుషులు కొంతమంది తమకు తోచినదే ధర్మం అని అనుకుంటూ వేదాలు చెప్పిన శాస్త్రబద్ధమైన ధర్మాన్ని పాటించకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఈ అజామీలుడు కొంత వయసు వరకు ధర్మతత్పరునిగా ఉండి కొంతకాలం తరువాత విష్ణు రూపమైనటువంటి వేదాలను ధిక్కరించి తన తల్లిదండ్రులను, గుణసంపన్నురాలైనటువంటి భార్యను, పిల్లల్ని అందరినీ విడిచిపెట్టేసి సదాచారాన్ని విడిచిపెట్టి ఒక వేశ్యను చేరి అతి నీచమైన నికృష్టమైన పనులు చేస్తూ పాపాలను మూటగట్టుకున్నాడు అని యమభటులు చెప్తుండగానే విష్ణుదూతలు కల్పించుకొని ఈయన తన అంతిమ సమయంలో భగవన్నామాన్ని పలికాడు, మీకు వినపడలేదా అని నిలదీశారు. అయ్యా, ఈ దుర్మార్గుడు భయంతో తన కుమారుణ్ణి పిలిచాడు. తన కుమారుని పేరు నారాయణ. మరి భగవంతుణ్ణి స్మరించినట్లు ఎలా అవుతుంది అని యమభట్లు ప్రశ్నించారు. అందుకు విష్ణుదూతలు ఏమని వివరిస్తున్నారంటే, కృంగిపోయిన సమయములోనూ, దెబ్బలు తిని బాధపడే సమయములోనూ, తీవ్ర జ్వరాదులతో దేహం పేలిపోతున్నప్పుడు, పాముల వలన బాధను పొందినప్పుడు, ఆర్తులై అల్లాడినప్పుడు సంసార సాగరాన్ని తరింపజేసే విష్ణు భగవానుని స్మరించినట్లయితే ఆ పైన ఆ యముని వలన కలగబోయే యాతనలను పొందరుగాక పొందరు, దుఃఖాలను కూడా పొందరు. బిడ్డ పేరు పెట్టి పిలిచినా, విశ్రాంతిగా ఆటలాడే సమయంలోనైనా, గేలి కోసమైనా, పద్యాలు గద్యాలు గీతాలు వీటిలో భావార్థంగానైనా పద్మాక్షుని తలుచుకుంటే పాపాలు పరిహారమవుతాయి. మరి ఈ అజామీలుడు తన యొక్క పాపాల పరిహారం జరగాలని నారాయణ నామం పలకలేదు. అదేవిధంగా నామం పలికితే కనుక తన పాపాలు పోతాయన్న తలంపు కూడా ఈయనకు మనసులో లేదు. కుబుద్ధితో ఎవరైనా నారాయణుని తలుచుకుని పాపాలను పోగొట్టుకుంటాంలే అంటే మాత్రం ఆ నామానికి అపరాధం జరిగినట్టే. అటువంటి కుయుక్తులు నారాయణుని దగ్గర పారవు సుమా. అందున మరణ సమయంలో ఎవరైనా ఆ భగవన్నామ స్మరణ చేయగలడం అనేది అంత సులువు కాదు. మరణకాలం సమీపించినప్పుడు స్పృహ పోయి ఏది జ్ఞాపకం రాకుండా అవయవాల పనితీరు స్తంభించే సమయంలో హరినామం పలకడం అంటే ఎవరూ పలకలేరు. అది అంత తేలిక కాదు. అలా మరణకాలంలో పలికేద్దాంలే అనుకుంటే ప్రతి ఒక్కరూ తరించిపోతారు. కానీ అది సాధ్యం కాదు. ఈ అజామీలుడు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఫలించి తన అంతిమ సమయాన ఈ హరినామాన్ని తన నోట పలికడే అదృష్టం కలిగింది. ఈ దశలో ఎవరు ఆ నామాన్ని పలికినా వాళ్ళు నరకానికి అర్హులు కానే కారు. తెలిసి సేవించినా తెలియక సేవించినా ఔషధం తాగిన వారికి అనారోగ్యం పోవాల్సిందే. తెలిసి తాగినా తెలియక తాగినా విషం తాగిన వారు మరణించాల్సిందే. తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అగ్ని అనేది దహిస్తుంది. తెలిసి పలికినా తెలియక పలికినా భగవన్నామం సమస్త పాపాలను కాల్చేస్తుంది. కలియుగంలో భగవంతుని నామాన్ని పలకడం కంటే మించిన అదృష్టం లేదు. ఆ అదృష్టం ఇతనికి కలిగింది కనుక ఈయన్ని మీరు తీసుకెళ్లే అధికారం మీకు లేదు అని విష్ణుదూతలు చెప్పారు. చేసేది లేక యమభటులు అక్కడి నుండి వెనుదిరిగి తిన్నగా యముని దగ్గరికి వెళ్ళిపోయారు. ఇటు విష్ణుదూతలు కూడా వెళ్ళిపోయారు. ఇదంతా నిశ్చేష్టునిగా ఉంటూ చూసిన అజామీలుడు పశ్చాత్తాపం కలిగి, నా కొడుకు పేరు తలచినందుకే నాకు ఇంతటి అదృష్టాన్ని కలిగించిన కరుణాసముద్రుడు హరి, మరి ఆయన్నే నిత్యము స్మరించగలిగితే నన్ను పాపపుణ్య విముక్తుణ్ణి చేసి తన కడకు నన్ను కూడా చేర్చుకొని జన్మరాహిత్యాన్ని కలిగిస్తాడు కదా అని అనుకుని గంగా తీరానికి వెళ్ళి భగవద్ధ్యానంలో నిమగ్నమయ్యాడు. అటు యమదూతలు యమధర్మరాజు దగ్గరికి పోయి జరిగిన విషయాన్ని తెలియజేశారు. అందుకు యమధర్మరాజు నారాయణుని నామం పలికిన వారి జోలికి పోరాదని యమభటులను వారించారు. స్వామి, మరి నరకానికి ఎవరు అర్హులు? ఎవరిని మేము తేవాల్సి ఉంది అని యమభటులు అడిగారు. ఎవరైతే భగవంతుని నామాన్ని పలకరో, ఎవరైతే భగవంతుణ్ణి తమ మనస్సులో స్మరించరో, ఎవరైతే భగవంతుని ముందు తమ శిరస్సు వంచి నమస్కరించరో, ఎవరైతే భగవంతునికి మరియు భగవద్భక్తులకు ఎటువంటి సేవ చెయ్యరో అటువంటి వాళ్లను పట్టుకొని నరకానికి తీసుకురండి అని యమధర్మరాజు తెలియజేశారు.
ఇటు అజామీలుడు తీవ్రమైన భగవన్నామ స్మరణ చేసి తన సాధనతో ఆ పరమాత్మలో ఐక్యమవ్వాలన్న తన సంకల్పాన్ని జయించాడు. ఆ విష్ణుదూతలు వచ్చి తనను విమానం పైన ఆనంద నిలయమైనటువంటి ఆ విష్ణుధామానికి తీసుకువెళ్ళారు. చూశారు కదండి హరినామ ఉచ్చారణ మహిమ. ఈ ఉరుకుల పరుగుల జీవితాలలో భగవద్ధ్యానానికి వీలు పడని పక్షంలో కనీసం ఇంట్లో పిల్లలకు భగవత్ సంబంధిత నామాలలో ఒకటి పెట్టుకోవడం వలన కూడా ఆ పేరును పిలుస్తూ భగవంతునికి చేరువగా ఉండవచ్చును. పూర్వం అందుకే ఈ పద్ధతిని పాటించేవాళ్ళు.
విష్ణుధామానికి చేరిన అజామీళునికి ఆ రకంగా శ్రీ మహావిష్ణువును నిరంతరం సేవించుకునే అదృష్టం ప్రాప్తించింది. మోక్షాన్ని పొంది శాశ్వతంగా భగవంతుని సేవలో తరించాడు. ఆయువు సమాప్తి సమయానికి ఆయన ఆ భగవన్నామాన్ని పలకడం వలన జనన మరణ చక్రంలో ఇరుక్కోక శాశ్వత మోక్షాన్ని పొందాడు. ఈ రకంగా మనం భగవన్నామ స్మరణ లేదా దేవీ దేవతల నామాలను పలకడం అలవాటు చేసుకోవడం వలన ఆయా దేవతల అనుగ్రహం కలిగి వారిని చేరడం ద్వారా మోక్షప్రాప్తి కలుగుతుంది. Bhagavad Gita 7వ అధ్యాయం 20వ మరియు 23వ శ్లోకాల సారం చూసినట్లయితే అన్య దేవతల ఆరాధన ద్వారా లభించే ఫలితాలు పరిమితమని మరియు శాశ్వతం కాదని నొక్కి చెబుతుంది.
ఆయా దేవతలను పూజించేవారు వారి లోకాలకు వెళ్ళినప్పటికీ తిరిగి జననమరణ చక్రంలోకి రావాల్సిందే.
కానీ భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుణ్ణి అంటే ఆ శ్రీమన్నారాయణుణ్ణి మాత్రమే భక్తితో పూజించేవారు శాశ్వతమైన అతని ధామాన్ని పొందుతారు. అక్కడి నుండి తిరిగి జన్మచక్రంలోకి రానే రారు, రారుగాక రారు. మరి మనం ప్రాపంచిక విషయాల వలయంలో కొట్టుమిట్టాడాలా లేదా శాశ్వతంగా భగవంతుని సేవలో తరించే మార్గాన్ని ఎన్నుకోవాలా అన్నది మన అభీష్టమే. ఇటువంటి సందిగ్ధం వెంటాడుతుందా? అయితే Bhagavad Gita వినండి. ఎవరు పడితే వారు చెప్పేది కాకుండా గురు పరంపరలో వస్తూ భగవద్గీతను వంట పట్టించుకునేవారు బోధించేటటువంటి భగవద్గీతను వింటే ఖచ్చితంగా శుద్ధ భక్తి అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. తద్వారా శుద్ధమైన నిష్కామ భక్తి మనకు అలవడుతుంది. శుద్ధ భక్తి అంటే నిష్కామ భక్తి, నిష్కామ భక్తి అంటే కోరికలు లేని భక్తి అని అర్థం. ఎన్ని దీపాలు పెట్టాము, ఎన్ని వత్తులు వెలిగించాము, ఏ దీపము ఎక్కడ ఎప్పుడు వెలిగిస్తే కోరిన కోరికలు తీరుతాయి, ఏ ఆలయానికి ఏ రోజు వెళ్తే పుణ్యం కలుగుతుంది అనే వివిధ విషయాల నుండి బయటపడి శుద్ధంగా కోరికలు లేని శుద్ధ భక్తి ఏర్పడి మన కర్తవ్య నిర్వహణలోనూ ధర్మ నిర్వహణలోనూ ఆ భగవంతుని నామాన్ని తలుస్తూనే ఉంటాము, పలుకుతూనే ఉంటాము. మన ఆయువు సమాప్తి క్షణాలలో కూడా ఆ భగవంతుని ధ్యాసలోనే ఉండగలిగితే ఎంత అదృష్టమో కదా. మరి ఇది అంత సులువా? మనిషి తలుచుకుంటే ప్రయత్నించలేనిది ఏముంది చెప్పండి. మరి ఏ విషయానికి ప్రయత్నం అవసరమో తెలుసుకోవడం మనిషి విజ్ఞత మీద ఆధారపడి ఉంది. హరే కృష్ణ.